భారతదేశంలో ప్రత్తి ప్రధాన వాణిజ్య పంట. ప్రత్తి పంట నేరుగా దాదాపు 60 లక్షల మంది రైతులకు, పరోక్షంగా 4 నుండి 5 కోట్ల మందికి జీవనాధారాన్నిస్తోంది. దేశవ్యాప్తంగా హెక్టారుకు సగటున సుమారు 487 కిలోల పత్తి దిగుబడి లభిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా చూస్తే సగటున హెక్టారుకు 780 కేజీల దిగుబడి వస్తోంది. అంటే మనకన్నా రెట్టింపన్నమాట. అదేవిధంగా పొరుగునే ఉన్న చైనాలో హెక్టారుకు సగటున 1827 కేజీల దిగుబడొస్తోంది. అంటే మనకన్నా దాదాపు 3.5 రెట్లు ఎక్కువ. మన ఉత్పాదకత మాత్రం పెరగడం లేదు. దీంతోపాటు గులాబీ రంగు పురుగు దిగుబడులను గణనీయంగా తగ్గించివేస్తోంది. మారుతున్న వాతావరణ పరిస్థితులు, కూలీల కొరత కూడా రైతులను వేధిస్తోంది. అందుచేత పత్తి సాగులో ఉత్పాదకత పెరగాలి అంటే సాగు పద్ధతిలోనే మౌలికమైన మార్పులు చేయడం అవసరం. పత్తి ఉత్పాదకతను పెంచడానికి నూతన వంగడాలను తయారు చేయడంతో పాటు సేద్యం చేసే పద్ధతుల్లో కూడా మార్పులు చేయవలసిన అవసరాన్ని గుర్తించింది. ప్రస్తుతం పత్తిలో ఎకరానికి 7 నుండి 12 క్వింటాళ్ల దిగుబడి వస్తోంది. దీనిని 15 నుంచి 20 క్వింటాళ్లకి పెంచే అవకాశముంది. దీనికోసం ముందుగా తక్కువ కాలపరిమితి గల రకాలను ఎంచుకోవాలి. అంటే 150 రోజుల్లోపు పత్తి చేతికొచ్చే వంగడాలను ఎంచుకుంటే గులాబీ రంగు పురుగు నుండి తప్పించుకునే అవకాశముంది. దాంతోపాటు ప్రతి ఎకరానికి మొక్కల సంఖ్యను పెంచుకోవడం చాలా ముఖ్యం. దీనినే హై డెన్సిటీ ప్లాంటింగ్ HDP లేదా అధిక సాంద్రత పద్ధతి అంటారు. అయితే HDP విధానానికి సరిపడా హైబ్రిడ్లను కూడా ఎంచుకోవడం ముఖ్యం. సంప్రదాయ పద్ధతిలో 4 అడుగులు ఇంటూ 2 అడుగుల దూరంలో నాటితే 5,445 మొక్కలు, 3 ఇంటూ 3 అడుగుల దూరంలో నాటితే 4,840 మొక్కలు, 3 ఇంటూ 2 అడుగుల దూరంలో నాటితే 7,260 మొక్కలు వస్తాయి. అదే అధిక సాంద్రత పద్ధతి HDP విధానంలో అయితే 3 అడుగులు ఇంటూ 0.75 అడుగుల దూరంలో నాటితే 19,360 మొక్కలు, 3 ఇంటూ 0.65 దూరంలో నాటితే 22,338 మొక్కలు, 3 ఇంటూ 0.5 అడుగుల దూరంలో నాటితే 29,040 మొక్కలు వస్తాయి. అయితే మొక్కల సంఖ్య పెరిగినప్పుడు దానికి తగినట్లుగా వ్యవసాయ పద్ధతుల్లో మార్పులు చేసుకోవాలి. HDPకి అనువైన రకాల్లో మొక్కలు దృఢంగా, నిటారుగా పెరగడం, తక్కువ ఆకులు, ఎక్కువ సంఖ్యలో పెద్ద కాయలు ఉండడం, మొక్కల్లో కింది పక్క కొమ్మలు లేకపోవడం ముఖ్యమైన లక్షణాలు. అధిక సాంద్రత పద్ధతి లేదా HDPని అనుసరించేటప్పుడు మొక్కలు మరీ పొడవుగా పెరగకుండా గ్రోత్ రెగ్యులేటర్స్ని నాటిన 45, 65, 85 రోజులప్పుడు మొత్తం 3 సార్లు వాడుకోవాలి. ఆ గ్రోత్ రెగ్యులేటర్స్ వల్ల మరొక ప్రయోజనం ఏమిటి అంటే ఆకు మందంగా పెరిగి రసం పీల్చు పురుగుల బెడద తక్కువగా ఉండే అవకాశముంది.
అవసరమైతే 90 నుండి 95 రోజులప్పుడు కాండం తలలు తుంచడం చాలా అవసరం. దీనివల్ల మొక్క పైభాగంలో కూడా పక్క కొమ్మలు వ్యాప్తి చెంది త్వరగా కాయలేర్పడతాయి. ఇతర సాధారణ పద్ధతి రకాల్లో పత్తిని 4 నుండి 5 సార్లు తీయవలసి వస్తే హెచ్డిపిలో 2 నుంచి 3 సార్లలో తీసివేయవచ్చు. మొదటి పత్తి తీతలోనే ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. దానివల్ల మళ్లీ మళ్లీ కూలీలను సమకూర్చుకునే సమస్యను అధిగమించవచ్చు. ఎక్కువ మొక్కలు తొందరగా పరిపక్వతకు రావడం వల్ల వివిధ రకాల చీడపీడలైన పీబీడబ్ల్యూ, బూడిద తెగులు, తలమాడు వంటి వాటి ఉధృతి నుంచి తప్పించుకోవచ్చు. అంతేకాకుండా హెచ్డిపి పంటను మెషన్ల సాయంతో కూడా తీయవచ్చు. హెచ్డిపి అనుకూల రకాల్లో పత్తికాయలు పెద్దగా ఉండి బరువు ఎక్కువగా తూగుతాయి. కాయలు పగిలిన తరువాత బాగా విచ్చుకొని పత్తి తీయడం సులభమవుతుంది. హెచ్డిపి రకాల్లో మైక్రోనేయర్, స్టేపుల్ లెంగ్త్ లాంటి అంశాలు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా ఉండడం వల్ల మార్కెట్లో అధిక ధర పలుకుతుంది. హెచ్డిపి పద్ధతిలో పంటకాలం తక్కువ అవ్వడం వల్ల రెండవ పంట కూడా వేసుకోవచ్చు.